దేవుడు నన్ను ఎంత ప్రేమించాడు, ఇంత గొప్ప బాధ్యత అప్పగించాడు, నేను కరెక్ట్గా ఉండొద్దా? నేను జాగ్రత్తగా ఉండొద్దా? ఇంత ప్రేమించిన దేవునికి నమ్మకస్తుడుగా నేను ఉండొద్దా? నేను నమ్మకస్తుడుగా ఉంటే నా దేవుడు నా గురించి సాక్ష్యం చెబుతాడు. ఇదిగో తెనాలి పట్టణంలో నా బిడ్డున్నాడు, భానుప్రసాద్, నా బిడ్డ, నా చిత్తమును నెరవేర్చువాడు, నేను చెప్పిన పని చేసేవాడు, నా కోసం నిలబడ్డాడు. దేవుడు నా గురించి సాక్ష్యం చెప్పడా? నాకు డబ్బులు ఉన్నాయని, నాకు వయసు ఉందని, నాకు బలం ఉందని, నాకు బలగం ఉందని నా ఇష్టానుసారంగా నేను జీవిస్తే నా పిలుపు ఏమైపోయింది? నా ఏర్పాటు ఏమైపోయింది? నా దేవుణ్ణి ఏ విధంగా నేను కనపరచగలను? నా దేవుణ్ణి నేను ఏ విధంగా మహిమపరచగలను? నేను ఇదొక్కటే ఆలోచించుకుంటా. ఇంతగా జ్ఞాపకం చేసుకున్న నా దేవునికి నేను నమ్మకస్తుడుగా ఉండొద్దా?